ఫ్రెండ్స్ చూడండి, లొకేషన్ ఎంత బాగుందో, సూపర్గా ఉంది లొకేషన్ అయితే. చూడండి దూరంగా కొండలు అవి చూడండి. Hi friends, welcome back to village visual tree. ఈ వీడియోలో నేను మీకు కొండల మీద ఉంటున్న ఒక tribal ఫ్యామిలీని చూపించబోతున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఒకటే ఒక tribal family ఉంటున్నారంట కొండల మీద. వాళ్ళు ఎలా ఉంటున్నారు ఏంటి ఏంటనేది వాళ్ళ గురించి ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. చూడండి, మనం ఇప్పుడు కొండ మీద ఉన్నాం అనమాట. సో దారి అయితే ఇలా ఉంది ఆ tribal హౌస్ చేరుకోవడానికి. చూడండి, ఎంత దూరం నడాలో నాకు తెలియదు. ఆల్రెడీ మేము ఒక కొండ ఎక్కి దిగాం అనమాట. ఇది రెండో కొండ. లొకేషన్ అయితే సూపర్గా ఉంది. చూసారు కదా దూరంగా కొండలు అవి. చూడండి, దారి అయితే ఇలా ఉంది, నడుచుకునే వెళ్ళాలన్నమాట. ఇదంతా లోయ చూడండి, ఎంత లోయ అనమాట. జాగ్రత్తగా ఉండాలి, ఏమాత్రం స్లిప్ అయినా వెళ్ళిపోతాం. వాళ్ళైతే ఎలా ఉంటున్నారో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఈ కొండల మీద ఒక్క tribal family ఉంటున్నారంట. ఇలా దారి ఇలా ఉంటే ఎక్కడికి వెళ్ళడమైనా కష్టం వాళ్ళకి, ఏం తెచ్చుకోవాలన్నా ఏమన్నా చేసినా కానీ. చూడండి, మొత్తం మేము నడుస్తున్న దారి గంట పైగా నడుస్తున్న దారి అంతా ఇలాగే ఉంది కొండ మీద అనమాట. ఒకటే దారి, ఎక్కడ ఏం చేంజ్ లేదు, ఏం మార్పు లేదు. ఇంకోటి ఏంటంటే అటు నుంచి కూడా ఎవరు రావట్లేదు, ఎవరు కనబడలేదు మాకు, ఎవరు వచ్చిన వాళ్ళు కూడా. చూడాలి ఇంకెంత దూరం వెళ్ళాలో. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు ఆ tribal హౌస్కి దగ్గరలో ఉన్నాం అనమాట. చూడొచ్చు. బా చూడండి ఫ్రెండ్స్, చూడండి వీళ్ళు ఎలాంటి లొకేషన్లో ఉంటున్నారో చూడండి. సూపర్గా ఉంది లొకేషన్, చూడొచ్చు కొండలు అవి. చూడండి, దూరంగా ఇల్లు కనబడుతుంది, ఒక్క tribal హౌస్ అనమాట. చూడండి ఎలాంటి లొకేషన్లో ఉన్నారో, మొత్తం అన్ని కొండలు అనమాట. కొండల దగ్గర ఒకటే ఒక ఇల్లు.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో వాళ్ళ village life, village lifestyle, అలాగే tribal life, tribal lifestyle మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అలాగే కుదిరితే వాళ్ళ tribal హౌస్ కూడా ఎలా ఉందని చూపించే ప్రయత్నం చేస్తాను, వాళ్ళ tribal culture అదంతా. చూడండి, లొకేషన్ అయితే అదిరిపోయింది. నిజంగా వీళ్ళు లక్ అనుకోవాలి ఇలాంటి లొకేషన్లో ఉండడం అనేది. అయితే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళకి కూడా ఉంటాయి, అవేంటో వాటిలో వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. చూడండి, ఇదన్నమాట నాగలి వీళ్ళే చెక్కుంటున్నారు. ఫ్రెండ్స్ చూడండి, లొకేషన్ చూడండి, చుట్టూరు కొండలు, వీళ్ళ ఇంటి ఎదురుగా కొండలు అనమాట. తెల్లారు లెగిస్తే సన్ రైజ్ అంతా అవుతుంది అనమాట. చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉంటున్నారు అనమాట ఒకే ఒక ఇల్లు కట్టుకొని. భయ్యా ఒకటి చెప్పండి, ఈ కొండల మీద ఇంత దూరం వచ్చి ఇక్కడ ఒకళ్ళే మీరు ఉండడానికి కారణం ఏంటి?
భూమి లేక ఇలాగ వచ్చి ఇక్కడ కొనుక్కొని ఉన్నాము ఉన్నాము పంట కోసం వచ్చాము.
ఇక్కడ ఉన్నారు. సో ఓన్లీ పంట కోసం వచ్చేసారు ఇక్కడికి. ఎందుకంటే మాకు రావడానికే దగ్గర దగ్గర రెండు మూడు గంటలు పట్టింది కొండలెక్కి. దారి కూడా మొత్తం అంతా మామూలుగా ఇలాగే ఉందన్నమాట.
అదే
ఏమంటారు అసలు నడుచుకొని రావడం తప్పించి ఏదీ లేదు అసలు.
అలాగే ఉందండి, మాకు రోడ్డు లేదు, ఏం లేదు
ఈ కొండల మీద అసలు నడుచుకొని రావాలి.
అదేనా
అయితే ఇప్పుడు ఏం పండిస్తున్నారు ఇక్కడ?
ధాన్యము, వరి
ధాన్యం, వరి. కొంచెం గట్టి మాట్లాడండి. ధాన్యం, ఇంకా వరి, ఇంకా జొన్నలు
వరి జొన్నలు, కందులు అవి పండిస్తాం.
పండిస్తున్నారు. అంటే ఏమైనా వీటికి ఏమైనా ఇవి వేస్తారా, ఏమంటారు, మందులు ఏమైనా వేస్తారా?
మందులు ఏమన్నా
మందులు ఏమి వేయరు. సో ఇప్పుడు ఆవు మీదనేది.
మాదే
ఓకే. అయితే ఇప్పుడు మరి మంచినీళ్ళు అది ఏంటి ఇక్కడ పరిస్థితి?
అలా కొండ నుంచి తెచ్చాము పైపు పైపు ముందే వచ్చింది, మేము కొని తెచ్చాము.
అక్కడి నుంచి తెచ్చుకుంటారా? పైప్ వచ్చిందా? మీరు కొన్ని పైప్ తెచ్చుకొని అక్కడి నుంచి పెట్టుకున్నారు కనెక్షన్.
తెచ్చుకొని పెట్టుకున్నాము, నీళ్ళు వచ్చేస్తాయి, బాగుంటుంది.
సో నీళ్ళు వచ్చేస్తాయి ఇక్కడ డైరెక్ట్గా. మంచినీళ్ళు బాగుంటాయా? వర్షాకాలం కూడా బాగానే ఉంటాయా?
వర్షాకాలం బాగుంటుంది.
ఓకే. మరి పంటలకు నీళ్ళు
అలాగే వర్షం కురిస్తే అలాగే పండించేస్తాం.
మరి గడ్డ పారుతుంది కదా, ఇక్కడ లేదా?
అంటే కాలువ ఎక్కడ లేదని ఇక్కడ లోపట ఉంది.
దగ్గరగా లేదు. ఆహాహాహా, ఓకే ఓకే. అయితే మీరు ఒకరు అమ్మ మీరు చెప్పండి, అంటే ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది మీరు?
ఒక మూడు సంవత్సరాలు అవుతుంది.
మూడు సంవత్సరాలు అవుతుంది. అమ్మ అయితే మీరు ఒకటే పాప మీకు?
ఒక ఇద్దరు ఉన్నారు.
ఇది బాబు
బాబు చిన్నగా ఉన్నాడు.
చిన్నగా ఉన్నాడు. ఓకే. అమ్మ మీరు చెప్పండి, ఇప్పుడు మామూలుగా మీరు చదువుకున్నారా?
లేదని చదువుకోలేదని
చదువుకోలేదా? అయితే మీకు మామూలుగా మీరు ఇంత ఊరు అంటే అక్కడ ఇల్లులన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడికి వచ్చి మీరు ఒక్కరంటే మీకు ఎలాగా ఎలాగ ఉండగలుగుతున్నారు మీరు?
అలాగ
<laughs>
అలా ఉండగలుగుతున్నాను మరి ఏం చేద్దాం.
అయితే ఇప్పుడు మీరు ఏ ట్రైబ్ కింద వస్తారండి? కొండదొరలా, నోకదొరలా, ఏమొస్తారు?
కొండ దొరలండి.
కొండదొరలేనా? Okay okay. ఇప్పుడు అమ్మ మీరు పెళ్ళిళ్ళలోనే ఏమైనా కట్నాలు ఇచ్చే ఆచారం ఏమైనా ఉందా?
లేదండి.
కట్నం ఏం లేదు.
లేదు, మాకు కట్నాలు లేదు.
సో మీరు పెళ్లి చేసుకున్న కట్నం ఏం లేదు, మామూలు పెళ్లి చేసుకున్నారు.
అట్లా
ఓకే. అదే కొంతమంది కట్నం ఇస్తారు ఉన్నది ఉందిగా, ఇక్కడ ఇక్కడ ఉండదు.
అదే కిందికి అలా కానీ మరి ఏజెన్సీ కదా ఉండదు.
Okay okay. So అయితే నాగలు కూడా మీరే చేసుకుంటున్నారు.
మేము చేసుకుంటాము.
కరెంట్ లేదండి?
కరెంట్ వచ్చేసింది అది కానీ
వచ్చింది కరెంటు? ఓకే, కరెంట్ ఉండడం కొంచెం పర్వాలేదు.
వచ్చేసింది.
మరి నైట్ టైం జంతువులు వాటి పరిస్థితి ఏంటి?
దాంట్లో అంటే కొద్దిగా ఎక్కువ లేదన్న.
ఎక్కువ
ఆ కొండలకి మీదకు ఉంటాయి కానీ కిందికి రావు.
ఇక్కడేం లేవు జంతువులు.
లేదు,
జంతువుల వల్ల ప్రాబ్లం అయితే లేం లేదు.
ఏం లేదన్న.
సో అయితే ఇప్పుడు మీది పొలం ఎక్కడ ఉంది?
అదేనా అది అదేనండి.
అదేనా కిందదేనా? ఎన్ని ఎకరాలు ఉంటుంది భయ్యా?
ఒక మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉంటుందండి.
మూడు నాలుగు ఎకరాలు ఉంటుందా? ఓహో. ఏం వేశారు పంట అది? ఏం వేశారు పంట?
దానిమ్మ వేసాము.
ధాన్యం వేస్తారా? తీస్తారు ధాన్యం.
తీసాము.
మళ్ళీ ఇప్పుడు ఏం పంట వేస్తారు నెక్స్ట్?
దానిమ్మ మరి వరి అలాగ వేస్తామని
వరి అలాగ వేస్తారా? అదే వరి వేసారు, తీస్తారు.
వేసాము.
ఇప్పుడు నెక్స్ట్ ఏం వేస్తారు పంట?
మరి దానిమ్మ ఇస్తాం, మరి అలాగే వరి లాంటిది ఇది జొన్నలు లాంటివి ఇస్తాము.
ఆహాహా, ఓకే. నీళ్ళు అయితే ఇవేనా?
అయ్యే నేను
బాగానే ఉంటాయి నీళ్ళు, పర్లేదా?
బాగుంటాను.
ఓ, కానీ మొత్తం చుట్టూరు కొండలమ్మ.
కొండలే ఉన్నాయి
లొకేషన్ అయితే చాలా బాగుంది, మీరు లెక్క అనుకోవాలి, ప్రశాంతంగా ఉంటుంది.
బాగుంది.
కానీ ఒకటి చెప్పు భయ్యా, అమ్మ మీరు కూడా చెప్పండి, ఇప్పుడు మీరు ఊర్లో ఉన్నారు కదా, అక్కడ బాగుందా మీ లేకపోతే ఇక్కడ బాగుందా మీకు?
ఉమ్. అక్కడ బాగు, ఇక్కడ బాగు మాకు.
రెండు దగ్గర బాగుందా?
అక్కడ కూడా ఏజెంట్ కదా, ఎత్తు
ఉమ్, అక్కడ కానీ పెద్ద ఊరు మాకు.
పెద్ద ఊరు,
ప్రదేశం కదా,
ఉమ్.
కానీ ఇక్కడ మీరు ఒక సింగిల్గా ఉంటున్నారు కదా, మీకు ఎక్కడ బాగుందా ఊర్లో ఉంటే బాగుందనిపించిందా?
ఉమ్.
ఇక్కడే బాగుంది.
ఇక్కడే బాగుందా? ఏ ఎందుకు ఇక్కడ బాగుంది?
అంతే మామూలు సింపుల్గా ఉన్నాం కదా, ఎవరు కనిపించకుండా గొడవ ఏం లేదు, గొడవ ఏం లేదు, గొడవలు పడతారు
గొడవ ఏం లేదు, ఇంకోళ్ళతో గొడవ ఉండదు. ఊర్లో అయితే వాళ్ళతో వీళ్ళతో గొడవ ఉంటుంది. అదే అదే. అయితే కోళ్ళు కూడా పెంచుతున్నారు.
పంచుకుంటున్నాము.
ఆవు ఎవరిది అది? ఆ వచ్చిన ఆవు మీదేనా?
మాదేనా?
ఒకటే ఆవా?
ఒక మూడు ఉన్నాయి అట్ట ఉన్నాయి.
మూడు ఉన్నాయా? ఓకే, వాటితో వ్యవసాయం చేస్తారు.
అదే మరి
ఓకే. కానీ లొకేషన్ అయితే సూపర్గా ఉంది అసలు, చాలా బాగుంది. ఇవేంటి మొక్కలు ఇవి?
కొబ్బరి చెట్లు అది సీడి చెట్లు అనేది చింత చెట్లు
ఇవి ఇవి అవును. ఇప్పుడు ఇది చింతపండు అది కాస్తుందా మీకు ఇక్కడ?
కాస్తుందంటే ఇప్పుడు ఎక్కువ కాయలేదు ఈ సంవత్సరం.
ఇంకా కాయలేదా? ఏంటి కారణం ఏంటి కాయకపోవడానికి?
కొద్దిగా ఏం మరి తెలియదు, మబ్బులు వచ్చేసినాయి కదా, దానివల్ల కాయలేదు.
Okay okay. So అయితే మీరు చింతపండు ఉంటే అమ్మేస్తారు.
అమ్మేస్తాము.
ఓకే. వీళ్ళు మామూలుగా ఈ పండించినవి అమ్మరు, మీరు వాడుకుంటారా?
ఏమమ్మా మాకు సరిపోతుంది.
మీకే సరిపోతుంది. అదే అదే అదే. ఏంటిది?
చేపలు.
చేపలా? ఆహా, చేపలు పెట్టారండి.
కావాలన్నా పట్టిందే రాత్రి అప్పుడు పట్టుకున్నాం.
ఆహా, ఎప్పుడు?
రాత్రి అప్పుడు.
రాత్రి పట్టుకున్నా. ఏం చేపలు ఇవి?
ఏం చేపలు మాకు కూడా అర్థం కాదు, తెలియదు.
మీకు తెలీదా? అంటే వలేసి పెట్టారా?
వాళ్ళు వేసి కొట్టాము.
ఆహాహా. మరి ఏంటి ఇలా ఎండబెడుతున్నారు ఏంటి చేపలు?
ఎండ పెడితే బాగుంటాయి.
బాగుంటాయా? ఎండబెట్టి ఏం చేస్తారు వీటిని?
మరి కూర వండి తినేస్తాము.
కూర వండేస్తారా? Okay okay. నేను ఇటువైపు కొన్ని సంతలకి వెళ్ళినప్పుడు ఒరిస్సా సంతలకి వాళ్ళు ఏం చేస్తారంటే చేపలను తీసుకొని మనం ఇలా ఎండబెడతాం కదా, వాళ్ళు ఏంచి కాలుస్తారు. కాల్చి అది ఎన్ని రోజులు నిల్వ ఉంటుందంట.
ఆహా.
మనం మాంసం ఇప్పుడు ఎండబెడితే, ఇప్పుడు చేపలు ఎండబెడితే ఎలా నిల్వ ఉంటుందో అలా కాలిస్తే ఎంతసేపు ఎన్ని ఎన్ని రోజులు నిల్వ ఉంటుందంట. అవి అమ్ముతారు పోగులు లేక.
ఆహా.
అదనమాట.
అమ్మ తిలే అమ్మ తిలే.
సో అదనమాట, చేపలు అయితే ఎండబెడుతున్నారు ఇలాగా. ఇవేంటివి?
మినుములని
మినుములా? ఇవి కూడా మీరు పండించినా? ఓహోహో, ఓకే ఓకే. అమ్మో బరువు ఎక్కువ ఉన్నాయి. ఓ మినుములు కూడా పండిస్తున్నారు.
మినుములుగా పండిస్తాము.
అయితే మీరే వాడేసుకుంటారు ఇవి?
మేమే వాడుకుంటాం అమ్మ.
సో వీటి ఏటికి మందులేరు, దేనికి మందులేరు.
దేనికి వేయము.
బా చాలా బాగున్నాయి అమ్మా. అన్నీ పండించుకుంటున్నారు అయితే మీరు బాగానే.
పండిస్తాం మేము.
చలి ఎలా ఉంటుంది భయ్య ఇక్కడ? చలి చలి గట్టిగా ఉంటుందా?
సరే మామూలుగా ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది మామూలు మామూలుగా.
ఎక్కువే ఉండదా? అంటే కొండ ప్రాంతం కదా,
ఇంకా ఏజెంట్ అంటే ఇంకా మీదికంటే ఎక్కువ ఉంటుంది, కానీ కొంచెం లోతు ఉంది కదా, అందుకే ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది. ఏంటి ఇది మామూలుగా?
అది మామూలు బుట్టిలా అంటారండి.
బుట్టి. ఓకే. సో ఇది మామూలుగా మీరు చోళ్ళు ఆడించుకునేది.
చోళ్ళు వేసిరా
ఓకే. కోడి ఉందా?
అది ఉంది అని
ఆహాహా, ఓకే ఓకే. ఇది మీరే చేశారండి ఇది బుట్ట కోడికి?
నేను చేశాను,
అబ్బో బాగా చేశారే. ఇదనమాట ఫ్రెండ్స్ చూడొచ్చు, మొత్తం మట్టి అనమాట, మట్టితో చేసుకున్నారు. ఇల్లు మీరే కట్టుకున్నారండి?
మేము కట్టుకున్నాము,
ఇల్లు చూద్దామండి లోపల ఒకసారి ఫ్రెండ్స్ చూడండి, ఇలా దూరబంధం అనమాట ఇలాగా. సో అయితే ఇల్లు మీరే కట్టుకున్నారు.
మేము కట్టుకున్నాము.
ఇంత దూరం ఎలా మోసుకొచ్చారు ఇవన్నీ?
అది మోసుకోవాలి,
చాలా కష్టం కదా. ఇదిగోండి డోర్ అయితే దడి పెట్టుకున్నారు. ఇక్కడ ఏం దంచుకుంటారా?
నచ్చుకున్నాము.
ఇదేంటి మిల్లు?
అది మిల్లని ఆడించారు.
ధాన్యం ఆడించేస్తారా? మీ ఒక్కింటికి సెటప్ చేస్తారు.
ఇదంతా ఊళ్ళు ఉన్నాయి కదా,
వస్తారు వాళ్ళు.
సరే
ఓ ఆహా.
వస్తారు కూడా.
ఇదంతా ఏంటి భయ్య ధాన్యం అని? ఇదంతా
దానం కాదనే పీడు
ఫీడా? ఏం ఫీడ్ అది?
ఇది బావు అంటే దానింది.
ధాన్యం ఉందా? ఆహాహా, ఓకే ఓకే. ఇదంతా చీకటిగా ఉంది మొత్తం. కరెంట్ ఉంటే బాగున్నా.
కరెంట్ కరెంట్ లేదు,
కరెంట్ లేదు. అదే అదే అదనమాట పరిస్థితి. ఈ పైన మళ్ళీ అటక, ఈ పైన కూడా ఉన్నాయి ఏంటి ధాన్యం ఇదంతానా?
అదంతే దానే ఉంది దాని.
ఆహాహా, ఓకే ఓకే ఓకే. మొత్తం ఎంత ధాన్యం అటకలాగా పెట్టుకున్నారు. బయటికి వెళ్దాం.
అదే భయ్య, ఇప్పుడు నువ్వు ఆ చేపలు పట్టావు కదా, అదే నాకు డౌట్ వచ్చింది. అంటే వలేసి పట్టావా లేదంటే బాణమా?
కోళ్ళ లాంటి బాగానే కొట్టేసాను కొట్టేసాను
బాణమేనా? బాణం వేసి కొట్టడమే. సో అన్ని చేపల్ని బాణం వేసి పట్టావు, కొట్టావు రాత్రి అప్పుడు.
కొట్టేసాను రాత్రి రాత్రప్పుడు
అంటే టార్చ్ లైట్ ఏమైనా వేస్తావా?
టార్చ్ లైట్లు
ఆహా, టార్చ్ లైట్ వేస్తే కల కదలదు, అది అలా ఉండిపోతుంది.
అలాగ ఉంటాయి.
డే టైం అయితే కొట్టడం కష్టం. ఓహో ఓకే. కానీ అన్ని చేపలను బాణం వేసి కొట్టడం చాలా ఓపిక ఉండాలి. వల వేస్తే ఇలా వేస్తే అలా పడిపోతాయి కదా, తెలీదా?
వల వేయడం మాకు తెలియదండి.
ఓకే. బాణం ఉందా మరి?
అదే పిల్లలు అయితే జల్లేసాను
జల్లేసారా? సో నువ్వు కావాలంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు బాణం.
చేసుకోవచ్చు.
ఆ, ఉంటే బాగుండు, చూద్దాం అసలు ఎలా ఉంది.
వెదురు వెదురు అలాంటి వెదురు కర్రలు చేస్తే చదవచ్చు.
వెదురు కర్రతో చేస్తారు. అమ్మ ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి మీరు, ఇప్పుడు మీకు ఇక్కడ ఏమైనా టీవీ అని ఉందా ఇంట్లో? లేదు కదా, టీవీ లేదు.
లేదండి టీవీ
లేదన్న
మరి మీకు ఎలాగ టైం పాస్?
అలాగంటే అలాగంటాం.
ఎలాగ ఉంటాం.
అంటే ఇప్పుడు మీరు మామూలుగా వేరే ఊర్లో ఉండేటప్పుడు అప్పుడు ఉండేటప్పుడు ఏమైనా టీవీ చూసి ఉండి ఉంటారు కదా, టీవీ కానీ సెల్ ఫోన్ ఉందా?
అవునండి, సెల్ ఫోన్ ఉంది చూసాం.
సెల్ ఫోన్ చూస్తారా? అదే అన్నాను, ఏదో ఒకటి ఉంటుంది మరి, లేదంటే టైం పాస్ అవ్వదు కదా. ఎందుకంటే మీరు వేరే ఊర్లో ఉన్నప్పుడు అక్కడ టీవీ చూసి ఉంటారు, ఇప్పుడు ఇక్కడికి వస్తే టీవీ లేదు.
అదే
వంట ఏం చేశారమ్మా?
సారు
ఆ, ఏమంటారు?
ఒట్టి సారే,
సారీ చేసి
ఉట్టి చారేనా? కూర
కూర లేదని సారు
ఏం కూర లేదు, ఒట్టి సారు.
ఏం చేయలేదా?
అవును,
ఏం అలాగా మరి?
అలాగే మరి
ఆలోచన
మీకు అన్నీ పండుతాయి కదా అన్నీ, వంకాయ,
మరి పండుతుంది కానీ ఇప్పుడు అది
పండుతాయి కానీ ప్రతిరోజు దొరకవు కదండి, అప్పుడప్పుడు దొరుకుతాయి.
ఆనపకాయలు ఇలాంటివన్నీ పండుతాయి కదా. ఏవేవి అప్పుడప్పుడు దొరుకుతాయి. ఓకే ఓకే, ఆహాహా, ఓకే. ఆ, సో అయితే ఇప్పుడు మీరు రైసే వండుకుంటారా?
రైస్
ఉహుం, ఓకే. ఇప్పుడు మీరు ఉన్న దంచిన రైస్ ఉందా? చూపిస్తారు ఒకసారి, ఉందా? కొంచెం అదే ఉందా, మిల్లాడించింది ఉందా?
మిల్లాడించి ఉంది.
తీసుకురమ్మ ఒకసారి చూద్దాం ఒకసారి. యాక్చువల్గా పాలిష్ తక్కువ ఉందంటారు కదా మీది పండించింది, అందులో కూడా మందులు కూడా వేయరు కదా, బాగుంటుంది, మంచి రైస్ అనమాట.
ఏమన్నా
ఒకసారి చూద్దాం అనేసి. ఓహో ఇవా? ఉమ్. కానీ ఏది ఏదేమో ఒకసారి ఇటు. ఏ, బాగా వైట్గా ఉన్నాయి ఇవి,
వైట్ కొంచెం
లైట్గా వస్తుంది.
మరి పాలిష్ తక్కువ ఉంటుంది కదా,
అంటే మిల్లులో వేస్తే వైట్ వైట్గా వస్తాయి.
వైట్ వచ్చేస్తుందా?
వైట్
మీరు కూడా యాక్చువల్గా ఇంతకుముందు దంచేవారు కదా.
దంచే వరకు మాకు బయట వస్తే ఇలా రాదని రకం వేరే
ఆ, ఎలా రాదా? ఆహాహాహా. ఓకే. సో అంటే కాదు, అది దంచితేనే బెటర్ కదా, ఇలాగైతే పాలిష్ అయ్యి మొత్తం దాంట్లో ఉన్న పోతాయి కదా, వైట్ రైస్ అయిపోతుంది.
పోతాయి కానీ మరి దానికని ఆడవాళ్ళు కష్టం అయిపోతారు.
ఆడవాళ్ళు కష్టం ఏదో మిల్లులో పెట్టి కొట్టేస్తున్నారు. ఓకే ఓకే ఓకే, thanks భయ్యా, చాలా విషయాలు చెప్పారు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేసి నాకు మంచి సపోర్ట్ ఉంటుంది, ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, bye, thank you, thank you all. మరొక వీడియోలో కలుస్తాను, బాయ్, thank you. మీకు కూడా thanks అండి, చాలా విషయాలు చెప్పారు.